ఈరోజు మేము సూటిగా ఎమ్మెల్యే గారిని అడిగాము, మీరు బీసీ ఎమ్మెల్యే అయ్యుండి ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల సమస్యలు వినండి అని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారిని అడిగితే, ఈరోజు సాంబశివారెడ్డి ఎమ్మెల్యేనా లేదంటే పత్తికొండలో శ్యాంబాబు గారు ఎమ్మెల్యేనా అని మేము ఒక ప్రశ్నను లేవదీస్తే, నువ్వు ఈరోజు సాంబశివారెడ్డి గారిని వెనకేసుకుంటూ వచ్చి నువ్వు మహిళా సంఘాన్ని విమర్శిస్తున్నావు చూడు, మరి మీకు సాంబశివారెడ్డి గారు ఎంత ప్యాకేజ్ ఇచ్చినారని మేము అడుగుతా ఉన్నాం. ఎవరో Patnam Rajeswari అంట అంటున్నావు.
ఎవరో ఎస్సీ ఎస్టీ మైనారిటీ మహిళా ఐక్య సంఘం పట్నం రాజేశ్వరం అంట.
దాదాపుగా 3 సంవత్సరాల క్రితము అదే Patnam Rajeswari మేడంతో నువ్వు మహిళా సంఘము మీటింగును మీ ఇంట్లో పెట్టి ఫోటో దిగినావు. ఎక్కడైనా కానీ mahila IKYA VEDIKA స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు కృష్ణవేణమ్మకు న్యాయం చేయమనో, లేదంటే పురుషోత్తంకు న్యాయం చేయమనో, లేదంటే వాళ్ళనే ఐక్య సంఘాలలో లీడర్లుగా పెట్టమనో mahila IKYA VEDIKA ఎక్కడ చెప్పలేదే. ఎవరైతే అవినీతి చేస్తున్నారో వారి మీద మీరు చర్యలు తీసుకోమని మేము ఆఫీసులకు చెప్తున్నాము. అదేవిధంగా మెజారిటీ పీపుల్స్ ఎవరినైతే గ్రామ ఐక్య సంఘాల మీటింగులు పెట్టండి, సభ్యులు ఎవరినైతే తీర్మానం చేసి ఎన్నుకుంటారో వాళ్ళని మీరు సంఘాలలో లీడర్లుగా పెట్టండి అని మేము అధికారులకు చెప్తా ఉన్నాం. ఈరోజు నీ కూతురు పొదుపులో ఉంది అని చెప్తున్నావు. 2007 నుంచి మేము ఇక్కడే నివాసం ఉంటున్నాము, నా ఐడి ప్రూఫ్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి, నా కూతురు సంఘంలో లీడర్ అంటున్నావు. 2007 సంవత్సరంలో నీ కూతురు వయసు ఎంత, ఇప్పుడు నీ కూతురు వయసు ఎంత? ఆ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు అధికారము ఏం అధికారం ఉంది అంటున్నావు? మేము ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేని ప్రశ్నించడానికి మాకు అధికారం లేక ఎవరికి ఉంటుంది అధికారం? తెలుగు మహిళగా నీ పెత్తనమే జరుగుతుంది అనుకుంటున్నావా? ఖబర్దార్, mahila IKYA VEDIKA జోలికి వస్తే మాత్రం మర్యాద ఉండదు నీకు. క్రిమినల్ కేసులు ఏంది పొదుపు సంఘాలలో? 7-8 గంటలకి మహిళల ఇళ్ళ దగ్గరికి అధికారులు పోతారా? పత్తికొండ నియోజకవర్గ పొదుపు మహిళల సమస్యలపై పత్తికొండలో ఉన్నటువంటి తెలుగు మహిళా అధ్యక్షురాలు ఈరమ్మ నిన్న ఒక వీడియో చేసి మహిళా ఐక్య వేదికపై విమర్శించడం జరిగింది. ఈరోజు మేము ఈ వీడియోను పత్తికొండ ఈరమ్మ కోసమే తెలుగు మహిళ తెలుగు మహిళ అంటుందామే, అమ్మ నువ్వు తెలుగు మహిళవనే మీకే చెప్తున్నాము, నువ్వు ఇంగ్లీష్ మహిళవని మేము అనుకోవడం లేదు, నీకే చెప్తున్నాము, శ్రద్ధగా విను. నువ్వు నేను అంతున్నా ఇంతున్నా అని గంభీరమైన స్వరం వేసుకొని ఎగిరెగిరి మాట్లాడుతున్నంత మాత్రాన mahila IKYA VEDIKA ఏమి వణుక్కుంటూ కూర్చోదు ఇక్కడ. ఈరోజు దాదాపు 20 సంవత్సరాల నుండి పొదుపు మహిళలు పొదుపు చేసుకుంటూ అక్కడ సంఘాలను నడుపుతూ ఉంటే ఆ సంఘాలలో సమస్య వచ్చిందని ఆ పొదుపు మహిళలు ఎస్ఎస్టీబీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదికను ఆశ్రయించినప్పుడు mahila IKYA VEDIKA వాళ్ళ సమస్యను విన్న తర్వాత దాని మీద జరుగుతున్నటువంటి అవినీతి పైన, అన్యాయం పైన జిల్లా పీడీ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. దాని మీద విచారణ జరుగుతుంది. అలాగే కలెక్టర్ గారిని కూడా mahila IKYA VEDIKA కలవడం జరిగింది. దాని మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. ఈ మధ్యలో పొదుపు సంఘాలలో రాజకీయ పెత్తనంతో ఈరోజు తెలుగు మహిళ నేను అనుకుంటూ 1500 మంది మహిళలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఈరోజు పొదుపు మహిళ నేను ఒక వీడియో చేసి తన ఆవేదనని, కోపాన్ని, బాధని, అసహనాన్ని అంతటిని ఒక వీడియో రూపంలో బయట పెట్టింది. అమ్మ తెలుగు మహిళ, నీకు మేము ఒకటే అడుగుతా ఉన్నాము, ఎవరో Patnam Rajeswari అంట అంటున్నావు.
ఎవరో ఎస్సీ ఎస్టీ మైనారిటీ మహిళా ఐక్య సంఘం పట్నం రాజేశ్వరమ్మ అంట.
దాదాపుగా 3 సంవత్సరాల క్రితము అదే Patnam Rajeswari మేడంతో నువ్వు మహిళా సంఘము మీటింగును మీ ఇంట్లో పెట్టి ఫోటో దిగినావు. అప్పుడు మీరు Patnam Rajeswari గారికి కానీ mahila IKYA VEDIKA కానీ ఎంత ప్యాకేజ్ ఇచ్చినారు అని మేము అడుగుతా ఉన్నాను నిన్ను. ఈరోజు ఇదే mahila Sangham పేరు చెప్పి నేను Patnam Rajeswari యొక్క మనిషిని అని చెప్పేసి నువ్వు ఎన్ని పంచాయతీలు చేయలేదు, ఆ పంచాయతీలలో నువ్వు ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు mahila Sangham పేరు చెప్పి? ప్యాకేజీల కోసం పనిచేసేది రాజకీయాలమ్మా. నువ్వు రాజకీయ పార్టీలో ఉన్నావు కాబట్టి నీకు ప్యాకేజీలు అనే మాట వస్తుందేమో, నువ్వు ఎంత తీసుకున్నావో మాకు తెలీదు. ఈరోజు మేము సూటిగా ఎమ్మెల్యే గారిని అడిగాము, మీరు బీసీ ఎమ్మెల్యే అయ్యుండి ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల సమస్యలు వినండి అని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారిని అడిగితే, ఈరోజు సాంబశివారెడ్డి ఎమ్మెల్యేనా లేదంటే పత్తికొండలో శ్యాంబాబు గారు ఎమ్మెల్యేనా అని మేము ఒక ప్రశ్నను లేవదీస్తే, నువ్వు ఈరోజు సాంబశివారెడ్డి గారిని వెనకేసుకుంటూ వచ్చి నువ్వు మహిళా సంఘాన్ని విమర్శిస్తున్నావు చూడు, మరి మీకు సాంబశివారెడ్డి గారు ఎంత ప్యాకేజ్ ఇచ్చినారని మేము అడుగుతా ఉన్నాం. పొదుపు గ్రూపుల్లో అవినీతి జరిగిందని నువ్వు చెప్తున్నావే, 1500 మంది శ్రీనిధి డబ్బుల్ని అవినీతి చేసినారు పురుషోత్తము కానీ కృష్ణవేణమ్మ కానీ అని నువ్వు అంటున్నావు. ఎక్కడైనా కానీ mahila IKYA VEDIKA స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు కృష్ణవేణమ్మకు న్యాయం చేయమనో లేదంటే పురుషోత్తంకు న్యాయం చేయమనో లేదంటే వాళ్ళనే ఐక్య సంఘాలలో లీడర్లుగా పెట్టమనో mahila IKYA VEDIKA ఎక్కడ చెప్పలేదే. ఎవరైతే అవినీతి చేసినారో వారి మీద మీరు చర్యలు తీసుకోమని మేము ఆఫీసులకు చెప్తున్నాము. అదేవిధంగా మెజారిటీ పీపుల్స్ ఎవరినైతే గ్రామ ఐక్య సంఘాల మీటింగులు పెట్టండి, సభ్యులు ఎవరినైతే తీర్మానం చేసి ఎన్నుకుంటారో వాళ్ళని మీరు సంఘాలలో లీడర్లుగా పెట్టండి అని మేము అధికారులకు చెప్తా ఉన్నాం. నువ్వేం చెప్తా ఉన్నావు? ఈరోజు దొంగ సీళ్ళు తయారు చేసి ఫేక్ ఐడీలను క్రియేట్ చేసుకొని ఈరోజు ప్రజల తీర్మానం లేకుండా, సభ్యుల తీర్మానం లేకుండా ఎస్టీ మహిళను పెట్టినాము, ఎస్సీ మహిళను పెట్టినాము, మైనారిటీ మహిళని పెట్టినామని పక్కనున్న మహిళల్ని చూపిస్తున్నావు. ఎస్ఎస్టీబీసీ మైనారిటీకి ఎస్ఎస్టీబీసీ మైనారిటీ మహిళలందరూ సమానమే. నువ్వు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. రేపొద్దున నీకు సమస్య వచ్చినా పోరాడేది ఇదే సంఘమే, అది నువ్వు గుర్తుపెట్టుకో.
మెజారిటీ పీపుల్తో మీటింగ్ అరేంజ్ చేయండి. ఆ మీటింగులో వాళ్ళు వీళ్ళనే ఎన్నుకుంటే వాళ్ళనే పెట్టండి. నువ్వు మీటింగ్ జరపకుండా వాళ్ళని ఎవరు సెలెక్ట్ చేసినారు? నువ్వు మహిళ తెలుగు మహిళా లీడర్ అని చెప్పేసి నువ్వే సెలెక్ట్ చేసుకున్నావా? ఈరోజు నీ కూతురు పొదుపులో ఉంది అని చెప్తున్నావు. 2007 నుంచి మేము ఇక్కడే నివాసం ఉంటున్నాము, నా ఐడి ప్రూఫ్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి, నా కూతురు సంఘంలో లీడర్ అంటున్నావు. 2007 సంవత్సరంలో నీ కూతురు వయసు ఎంత? ఇప్పుడు నీ కూతురు వయసు ఎంత? ఆలోచించమ్మా మాట్లాడే ముందు. ఖబర్దార్ అంటున్నావు మహిళా సంఘానికి. నువ్వు ఒక మహిళా లీడర్ అంటున్నావు. నువ్వు ఎక్కడ మహిళా సంఘాలలో పనిచేసినట్లు కానీ, ఒక మహిళ కోసం ఉద్యమం చేసినట్లు కానీ, పేద మహిళల పక్షాన నిలబడి భూస్వాములతో పోరాటం చేసినది కానీ, పేద మహిళలకు కావాల్సినటువంటి కనీస అవసరాలు తీర్చడానికి నువ్వెక్కడ ముందుకొచ్చి పోరాటం చేసినది నేనైతే చూడలేదు ఎక్కడ. ఎస్ఎస్టీబీసీ మైనార్టీల మీద ఇన్ని దాడులు, ఇంత వివక్ష జరుగుతుంటే మరి మహిళా లీడర్ ఎక్కడ పోయినావమ్మా నువ్వు ఇన్ని రోజులు? నువ్వు చేసిన ఒక పోరాటాన్ని చూపించు. mahila IKYA VEDIKA ఎమ్మెల్యే గారిని దుర్భాషలాడింది అని చెప్తున్నావు నువ్వు. ఎక్కడ ఎమ్మెల్యే గారిని దుర్భాషలాడిందో నువ్వు చూపి. నీకు చదువు ఉందో లేదో నాకు తెలీదు, మేమైతే చదువుకున్నాము, మాకు ఆ విచక్షణ ఉంది ఎవరిని ఎంత మాట్లాడాలా అనేది. నీకు వినికిడి లోపం ఉందేమో అనుకుంటున్నా నేను. ఒకసారి చూపించుకో ఆ సమస్యని. ఒకటికి 10 సార్లు విను, పెట్టిన వీడియోని ఒకటికి 10 సార్లు విను. ఎస్సీ బీసీ మైనారిటీ ప్రజలందరూ కలిసి ఓట్లు వేస్తేనే ఈరోజు శ్యాంబాబు గారు పత్తికొండలో ఎమ్మెల్యే అయినారు. ఒక్క ఈరమ్మనో లేదంటే ఒక్క సాంబశివారెడ్డినో ఓట్లు వేస్తేనే ఎమ్మెల్యే కాలేదు. ఎప్పటికైనా మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకొని హద్దులో ఉండి నువ్వు మాట్లాడు. ఎమ్మెల్యే గారిని దుర్భాష ఆడాల్సిన అవసరం లేదమ్మా. ఆయన ప్రజాప్రతినిధి, ప్రజలు ఓట్లేస్తే ఎన్నుకున్నటువంటి వ్యక్తి. ఈరోజు ప్రజల సమస్యలు వస్తే పోయి ఎమ్మెల్యే గారికే చెప్పాలి. ఎమ్మెల్యే గారు పలకడం లేదన్నదే ఇక్కడ మా సమస్య, బాధ. మహిళలు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు వాళ్ళ సమస్యను వినకుండా సాంబశివారెడ్డి గారు ఉన్నారు, ఆయన చూస్తారు అని చెప్పి పక్కకు పంపిస్తే మేము అడుగుతున్నాం ఎమ్మెల్యే గారిని, మిమ్మల్ని కదా మేము ఎన్నుకున్నది, సాంబశివారెడ్డిని కాదు అని. ఆ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు అధికారము, ఏం అధికారం ఉందంటున్నావు? మేము ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేని ప్రశ్నించడానికి మాకు అధికారం లేక ఎవరికి ఉంటుంది అధికారం? తెలుగు మహిళగా నీ పెత్తనమే జరుగుతుంది అనుకుంటున్నావా?
ఖబర్దార్, మహిళా ఐక్య వేదిక జోలికి వస్తే మాత్రం మర్యాద ఉండదు నీకు. నువ్వు ఒక మహిళవని మేము ఆలోచిస్తున్నాము. లేకపోతే క్రిమినల్ కేసులు ఏంది పొదుపు సంఘాలలో? 7-8 గంటలకి మహిళల ఇళ్ళ దగ్గరికి అధికారులు పోతారా? వాళ్ళ సంసారాలు పోతే నువ్వా సమాధానం చెప్తావు, అధికారులు సమాధానాలు చెప్తారా? నేను ఎక్కడ పొదుపులో లేను, నేనెక్కడ సంఘాలలో లేనమ్మా, మీరు చదువుకున్నారో లేదో ఒకసారి తీర్మానాలు చూడండి అంటున్నావు. నువ్వు సంఘాలంలో లేకపోతే, నువ్వు పొదుపులో లేకపోతే సభ్యులకు ఫోన్లు ఎందుకు చేస్తున్నావు? నీకేం అవసరం వాళ్ళకు ఫోన్లు చేసి అడగ నీకే? నేను అవేర్నెస్ కల్పిస్తున్నాను, మీరు అంటే కలెక్టర్ దగ్గర పోతారా అంటే కలెక్టర్ దగ్గర పోతారా అని నువ్వు అంటున్నావు. కలెక్టర్ గారి దగ్గర పోక నీ దగ్గరికి రమ్మంటావా అమ్మా? నువ్వేనా జిల్లా కలెక్టర్వి? సమస్యలు వస్తే అధికారుల దగ్గర పరిష్కరించుకునేదే మహిళా ఐక్యవేదికకు తెలుసు. ప్యాకేజీలు తీసుకొని పంచాయతీలు చేయడంలో నీ లెక్క. ఈరోజు ఏముందని నువ్వు ఈ పొదుపుదారులలో దూరి నువ్వు రాజకీయ పెత్తనం చేస్తూ ఉన్నావు. ఎస్, ఈరమ్మ తుగ్గలి మండలం, ఇప్పటికి కూడా మేము ఇదే అంటాము. నువ్వు తుగ్గలి మండలమే కాదా? నువ్వు 2007లో నేను ఇక్కడ వచ్చి స్థిరపన్నా అని చెప్తున్నావు. కానీ పుట్టినప్పటి నుండి అక్కడ సంఘాలు అక్కడే పుట్టి పెరిగిన వాళ్ళు అక్కడే ఉన్నారు కదా స్థానికులు. మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడు. చిల్లరగా అందరితో మాట్లాడినట్లుగా నా నోరు ఉందని చెప్పేసి నేను తెలుగు మహిళా అధ్యక్షురాలను అనేసి నువ్వు మాట్లాడితే ఏ పొదుపు మహిళలను అయితే ఈరోజు నువ్వు విమర్శిస్తూ మాట్లాడుతున్నావో అదే పొదుపు మహిళలతో నువ్వు తన్నులు తింటావు తొందరలో. ఇప్పటికైనా ఏదైనా విషయాన్ని పూర్తిగా తెలుసుకొని మాట్లాడు. 1500 మంది శ్రీనిధి డబ్బుల్ని పురుషోత్తము అలాగే వాళ్ళ కుటుంబము మిస్యూజ్ చేసినారని నువ్వు ఏదైతే చెప్తున్నావో శ్రీనిధి రూల్స్ నీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. 1500 మందికి లోన్ ఇచ్చింటదమ్మా శ్రీనిధి ఒకేసారి? ఎస్, మేము ఇప్పటికీ చెప్తున్నాం, నిజంగా పొదుపు సంఘంలో అటువంటి అవకతవకలు జరిగింటే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని మేము జిల్లా ఉన్నతాధికారులకు చెప్తా ఉన్నాం. మరి నువ్వేం చేస్తా ఉన్నావు? వాళ్ళు అదే ఫ్రాడ్ చేసింటే వాళ్ళకు ఖచ్చితంగా పొదుపు మహిళలు ఎవరైతే అన్యాయం అవుతున్నారో వాళ్ళకి సపోర్టుగా mahila IKYA VEDIKA ఉంటుంది. మరి నువ్వు చేసిన దొంగ సీళ్ళ గురించి, నువ్వు చేసినటువంటి ఫ్రాడ్ గురించి ఏం చెప్పాలి? నువ్వు తెలుగు మహిళ అయినంత మాత్రాన నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే కుదురుతుంది అనుకుంటున్నావా?
ఈరోజు మా పెద్ద ఆయన సాంబశివారెడ్డిని అంటే ఖబర్దార్ అంటున్నావు. నీకు సాంబశివారెడ్డి గారి మీద ప్రేమ అభిమానం ఉంటే వాళ్ళ ఇంట్లో నువ్వు గాసం చెయ్యి, అది నీ ఇష్టం. నీకు ప్రేమ అభిమానం ఉన్నంత మాత్రాన మా సమస్యకి అడ్డుగా ఉన్నటువంటి వ్యక్తిని మేము క్వశ్చన్ చేస్తే నీకేమంత బాధ? ఎవరిచ్చినా నీకు అధికారం? నీకు పత్తికొండలో మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చింటే నువ్వు నీ రాజకీయ పార్టీకి పని చెయ్యి, తప్పులేదు. రెడ్లు చెప్తున్నారా నీకు? మహిళల మీద మహిళల్ని రెచ్చగొట్టి రాజకీయం చేస్తారా ఇక్కడ? మళ్ళీ మళ్ళీ హెచ్చరించి చెప్తా ఉన్నాం, mahila IKYA VEDIKA మీద నువ్వు చేసినటువంటి విమర్శలకి నువ్వు క్షమాపణ చెప్పకపోతే త్వరలో mahila IKYA VEDIKA చేసేటువంటి పోరాటంని ఉధృతం చేస్తాము. క్షమాపణ నువ్వు ఏదైతే వీడియోలో mahila IKYA VEDIKA మీద Patnam Rajeswari గారి మీద నువ్వు ఏదైతే ఆ విమర్శ చేసినావో, ఆరోపణలు చేసినావో దానికి నువ్వు క్షమాపణ చెప్పాలా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేకి నాకు రాజకీయ పార్టీ ఉందనుకుంటే మాత్రం పొరపాటు. నేను ఎమ్మెల్యే గారికి కూడా సూటిగా ఇదే విషయాన్ని చెప్తా ఉన్నాను. మీ నియోజకవర్గంలో మీ ప్రజలకు జరుగుతున్న అన్యాయం పైన మేం పోరాటం చేస్తూ ఉన్నాం. ఎస్సీఎస్టీ బీసీ మైనార్టీ mahila IKYA VEDIKA మీ దృష్టిలోకి విషయాన్ని తీసుకొస్తున్నాం. మీరు పరిష్కరించాల్సిన విషయాన్ని మధ్యవర్తిలో మధ్యలో ఉన్న వ్యక్తిలో దాన్ని పెంచి పోషించి పెద్దగా చేసి ఈరోజు మీకే చెడ్డ పేరు తెస్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఈ విషయాన్ని గమనించండి. తెలుగు మహిళలైనంత మాత్రాన వాళ్ళు ఏం చేసినా నేను చూస్తూ గమ్మునుంటాను అనుకుంటే మాత్రం మిమ్మల్ని ఏ ప్రజలైతే అధికారంలో పెట్టినారో అదే ప్రజలు మళ్ళీ మీ అధికారాన్ని దించుతారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎమ్మెల్యే గారికి. మీరంటే మాకు అభిమానం ఉంది, ఎందుకంటే మీరు కూడా మా బీసీ సోదరుడే కాబట్టి మేము మీ దృష్టిలో మా సమస్యను తెచ్చాము. ఇదే మీ బీసీ సోదరులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీ మహిళలు మీ అక్క చెల్లెలు అనుకొని వాళ్ళ సమస్యను మీరు పరిష్కరించండి. లేదు మేము చూస్తూ చూడనట్లు ఇట్లే ఉంటాను, సాంబశివారెడ్డి గారే పరిష్కరిస్తారు. సాంబశివారెడ్డికి ముఖ్యమైనటువంటి వ్యక్తే తెలుగు మహిళ అధ్యక్షురాలు అంటే ఇప్పుడు మాకు తెలియదు, అది కొత్తగా వింటున్నాము. ఆమెనే ఇది ఎంత డీల్ చేస్తుంది అనుకుంటే దీనిపైన మేము ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము. తెలుగు మహిళా అధ్యక్షురాలకు ఉన్నటువంటి నోటి దురుసును తగ్గించుకోకపోతే మాత్రం mahila IKYA VEDIKA సభ్యులు నీకు తగిన గుణపాఠం చెప్తారని తెలియజేస్తా ఉన్నాను. నా పేరు nandi Vijaya Lakshmi, ఎస్సీఎస్టీ బీసీ మైనార్టీ mahila IKYA VEDIKA రాష్ట్ర అధ్యక్షురాలు.